శరణం, స్వామి శరణం, స్వామి శరణం. నా పేరు మాదినేని శ్రీనివాసులు, ఆలయ ముఖ్య కార్యదర్శి, రామ్నగర్ శ్రీ అయ్యప్ప స్వామివారి దేవాలయము రామ్నగర్ అనంతపురంలో ఉంది. తదుపరి ఈ ఆలయము దాదాపు 10 సంవత్సరాల క్రితం కట్టి ఉన్నది. ఈ ఆలయంలో 10 సంవత్సరాలు అయినందువల్ల శ్రీ అయ్యప్ప స్వామి వారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలని ఆలయ కమిటీ ప్రెసిడెంట్ తరఫున నిర్ణయించాము. తదుపరి అదే కార్యక్రమం తీసుకొని శ్రీ అయ్యప్ప స్వామి నూతనంగా పంచలోహ విగ్రహంగా తయారు చేస్తున్నాము. ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈ నెల 26 నుండి 30 తారీఖు వరకు నిర్వహించబడును. ప్రతిరోజు హోమాలు నిర్వహించి ఆయనకు ఆహ్వానం పలుకుతూ గ్రామోత్సవము, విగ్రహ ప్రతిష్ఠ, మహాపడి పూజ కార్యక్రమం నిర్వహించి తదుపరి 30 తారీఖు మధ్యాహ్నము అన్న ప్రసాదం వితరణ, రాత్రికి ఉపాహారాలు అందించబడును. కావున అనంతపురం ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనవి. అలాగే ఈ ఆలయ అభివృద్ధికి ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎంతో వ్యయంతో కూడుకున్నది కాబట్టి భక్తాదులందరూ సహృదయంతో విరాళాలు అందించవలసిన ప్రార్థన. రోజు స్వామివారికి అభిషేకాలు, నిత్య కైంకర్యాలు జరపబడును. భక్తాదులందరూ అయ్యప్ప స్వామి వారి దేవాలయము ఎవరు రాకూడదు, వాళ్ళే వెళ్ళాలి సీజన్లో అనుకోకుండా ప్రతి దినము నిరంతరము ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారి పాత్రకు కృపకు పాత్రలు కావాలని మేమందరము ఆలయ కమిటీ తరఫున విన్నవించుకుంటూ ప్రార్థిస్తున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ముఖ్యంగా భక్తాదులకు విన్నవించుకోవడం ఏమంటే ఈ అయ్యప్ప స్వామి వారి ఆలయం తరఫున ఈ నెల 30 తారీఖు నుండి జనవరి 3వ తారీఖు వరకు నిరంతరం మధ్యాహ్నము అన్నదాన ప్రసాద వితరణ చేయబడును. భక్తాదులందరికీ ఇవ్వబడును. ఉదయం ఉపాహార భిక్షకి 10,000, మధ్యాహ్నం 15,000 రూపాయలు, సాయంకాలం 10,000 రూపాయలు. భక్తాదులు ఎవరైనా అన్నదానం చేయదలుచుకుంటే ఆలయ కమిటీ దగ్గర రుసుము చెల్లించి మీరు కూడా కుటుంబ సభ్యులతో పాల్గొని ఆ అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి శ్రీ అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకొనుచున్నాము.